అందరికీ శుభమస్తు, శుభోదయం. ఈరోజు జ్యేష్ఠ బహుళ ఏకాదశి. ఈ ఏకాదశి చాలా విశేషమైనది. ఏంటో ప్రతి ఏకాదశికి విశేషం విశేషం అని చెప్తూనే ఉంటారు కదా. ఎందుకు ఆ ఏకాదశికి అంత విశేషమో తెలుసుకుంటూ ఉంటే, ఆహా ఇంత ప్రాచుర్యం ఉన్నదా ఈ ఏకాదశికి అనేది మన మనసుకి అర్థమవుతుంది. మనము ఎప్పుడూ మన శరీరం మీద అదుపుని సాధించటానికి, అంటే దైవనామ స్మరణతో మనసు మీద అదుపు. ఈ అదుపు చేయాలి అంటే ఉపవాసం. ఉపవాసం శరీరం మీద అదుపు సాధించాలి. ఉపవాసము దైవము రెండిటిని మిళితం చేసుకుంటూ దైవానికి దగ్గర అయ్యేటట్లుగా ఈ ఉపవాసాల వెనుక ఉన్న పరమార్థం. అందుకే మనకి ఏడాది పొడుగునా 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశికి ఏదో ఒక విశిష్టత ఉన్నది. ఇలా జ్యేష్ఠ బహుళ ఏకాదశి రోజు వచ్చే ఏకాదశి పేరే దీనిని యోగిని ఏకాదశి అంటారు. ఈ యోగిని ఏకాదశి గురించి సాక్షాత్ శ్రీకృష్ణుడే ధర్మరాజుకు ఉపదేశించినట్లుగా మనకి పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ ఏకాదశికి ఒక విచిత్రమైన కథ ఉన్నదట. ఏమిటి ఆ కథ? మనకి ఏదైనా సరే మనం ఒకటి చేస్తున్నాము అంటే దాని వెనకాల ఎంతో తాత్వవేత్వం ఉంటుంది. అది తెలుసుకొని మనం ముందుకు వెళితే ఆ మహానుభావులను తలుచుకున్న పుణ్యఫలం కూడా మనకు వస్తుందన్నమాట. పూర్వము అలకాపురిని కుబేరుడు సిరి సంపదలతో అధిపతి అయ్యి పరమశివుడు అధిపతే, ఇంకా పరమ భక్తుడు, శివభక్తుడు కుబేరుడు. అయితే నిత్యం శివార్చన సాగించనదే అతనికి రోజు గడిచేది కాదు. తన పూజ కోసము పుష్పాలు అన్నీ సమకూర్చే పనిని కుబేరుడు హేమమాలి అనే యక్షునికి అప్పగించాడు. తనకు అప్పగించిన పనిని హేమమాలి ఎంతో నిష్టగా భక్తిగా ఆచరించేవాడు. మానస సరోవరం నుంచి పుష్పాలను తీసుకొచ్చి కుబేరుని చెంత ఉంచాడు. అలా గడుస్తూ ఉంది. హేమమాలికి స్వరూపవతీ దేవి అనే యక్షిణితో వివాహం జరిగింది. స్వరూపవతీ దేవి అపర సౌందర్యవతి. ఆమె సౌందర్య ఆరాధనలో మునిగి ఉన్న హేమమాలి కుబేరుని శివారాధన సంగతి మర్చిపోయాడు.
అంతఃపురంలో ఉన్న కుబేరుడు తన చెంతకి ఎంతకీ పుష్పాలు రాకపోయేసరికి చిరాకు పడ్డాడు. హేమమాలి ఎందుకు రావటం లేదో కనుక్కొని రమ్మనమంటూ సేవకులను ఆదేశించాడు. కుబేరుని ఆదేశాన్ని అందుకున్న సేవకులు విషయాన్ని కనుక్కొని తిరిగి వచ్చారు. సేవకుడు చెప్పిన మాటలు విన్న కుబేరుడికి అసహనం బాగా మారి అది క్రోధం అయిపోయింది. తక్షణమే హేమమాలిని తన ముందు ప్రవేశపెట్టమని ఆజ్ఞాపించాడు. కుబేరు అనే ఆజ్ఞ అందుకున్న హేమమాలి వణికిపోతూ ఆయన దర్బారుకి చేరుకున్నాడు. హేమమాలిని చూస్తూనే కుబేరుడు మండిపడుతూ, నీ శరీరం మీద మోహంతో మనసు సైతం మలినమైపోయింది. అందుకు ప్రతిఫలంగా నువ్వు కుష్టి వ్యాధి గ్రస్తుడవై భార్యకు దూరంగా భూలోకంలో జీవించమంటూ శపించాడు. కుబేరు మాటలకు హేమమాలి గుండె పగిలిపోయింది. తెలి తప్పుగా మన్నించమని స్వామిని ఎంతగా వేడుకున్నా ఉపయోగం లేకపోయింది. ఇక కుబేరుని శాపాన్ని స్వీకరించి కుష్టి వ్యాధిగ్రస్తుడై భూలోకం మీద సంచరించసాగాడు. హేమమాలి నిజంగా అదృష్టవంతుడు. లేకపోతే తాను ఇన్ని రోజుల నుంచి శివారాధనలో పాల్గొన్న పుణ్యఫలము అతనికి మార్కండేయ మహర్షి ఆశ్రమం కనిపించింది. ఆ ఋషిని చూడగానే హేమమాలి మనసు ఎంతో సంతోషించి ఆయనకి తన శాప విమోచనం కలిగిస్తాడేమో అనే కోరిక కూడా కలిగింది. అక్కడే ఉండే మార్కండేయ ఋషికి కాస్త దూరంగా నిలబడి తనకి ప్రణామాలు అర్పించి హేమమాలి మార్కండేయ ఋషిని అలా కలవగానే హేమమాలిని చూసి మార్కండేయ ఋషికి చెప్పలేనంత జాలి కలిగింది. తన బాధనంతా విన్నవించుకున్నాడు హేమమాలి. తన దీనస్థితికి కారణం తెలిసిన తరువాత ఎలాగైనా సహాయం పడాలి అని అనిపించింది మార్కండేయ మహామునికి. యోగిని ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే నువ్వు శాప విమోచనాన్ని పొందుతావు అంటూ ఉపాయాన్ని సూచించారు మార్కండేయుల వారు. మార్కండేయుల వారు సూచించిన మేరకు జ్యేష్ఠ బహుళ ఏకాదశి వచ్చే వరకు, ఆ యోగిని ఏకాదశి వచ్చే వరకు వెయిట్ చేసి ఏకాదశి రోజున ఉపవాసం చేసి మనసులో దైవాన్ని పదే పదే స్మరించి హేమమాలి తన శాప విమోచనాన్ని సాధించి తిరిగి అలకాపురిని చేరుకున్నారు.
అలా హేమమాలి చేసిన ఈ ఉపవాస దీక్ష ఎవరైతే ఆచరిస్తారో, విష్ణుమూర్తిని ప్రార్థిస్తారో వారు గత జన్మలలో ఏ పాపకర్మాలను ఉన్నా, ఇలా శాపాలు ఉన్న వాటికి విమోచనం పొందుతారు అని కృష్ణ భగవానులు చెప్పారు. హేమమాలి వృత్తాంతం ఒక జీవిత గాథ. అలా అనుకుంటే తప్పు. ఎందుకంటే జీవి తన శరీరం మీద ఉన్న వ్యామోహాలు అన్నీ విడవాలి అని ఒక హెచ్చరిక. ఈ మోహాన్ని జయించేందుకే ఏకాదశి సాధనము అని చేసే ప్రక్రియ. ఏకాదశి ఉపవాసం ఒక్కటే కూడా మనకి మన శరీరం మీద మోహాలను తగ్గిస్తుంది అంటూ చెప్పే ఈ కథ మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మనం.